రెండు రకాలు. ఆర్థిక కోణంలో మనుషుల్ని రెండు రకాలుగా విభజిస్తారు నిపుణులు. ఒకటి అసెట్ రిచ్, క్యాష్ పూర్. రెండు క్యాష్ రిచ్, అసెట్ పూర్. కొందరికి ఆస్తిపాస్తులు చాలానే ఉంటాయి. కానీ చేతిలో నగదు ఉండదు. దీంతో అప్పుల పాలవుతారు. వడ్డీల దెబ్బకు ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరికొందరికి ఆస్తులు ఉండవు. కానీ నగదు మాత్రం పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల తాత్కాలికంగా ఇబ్బందులు ఉండవు. కానీ దీర్ఘకాలంలో గణనీయమైన సంపదను సృష్టించలేకపోతారు. ఈ రెండు ఆర్థిక విజేతల లక్షణాలు కావు. మధ్యే మార్గంగా చేతి నిండా నగదు ఉన్నవారు కొంత సొమ్మును స్థిరాస్తులుగా మార్చుకోవచ్చు. పుష్కలమైన ఆస్తులు ఉన్నవారు కొన్ని ఆస్తుల్ని నగదు చేసుకుని అత్యవసర నిధిని సృష్టించుకోవచ్చు.